వరకు ఈరోజు అయితే మందు కొడుతుంది కానీ వచ్చినాం కదా, కొడతా ఉంటే పంప్ అయితే రిపేర్ అయితే పెట్టింది. ఏంటంటే మళ్ళీ దాన్ని పైప్ ఇప్పి అన్నీ వేసి అప్పుడు మళ్ళా దాన్ని చౌకేస్తేనే ప్రెషర్ వస్తుంది, లేకపోతే ప్రెషర్ అనేది రావట్లేదు. మన చౌక్ తీసేసి రేస్ పెడితే అంత లోడు పడే అంత మన పంప్ అయితే ఆగిపోతుంది. మళ్ళీ దాన్ని ఇప్పి చేసి మళ్ళీ ఏమంటారు చౌకేసే కొడుతున్నా ఇక దాన్ని అయితే. ఒకసారి చూపిస్తా చూడండి. అండి ఇది టూ ఎకర్స్ టూ ఎకర్స్ మొత్తం కొట్టేసిన, పన్నెండు డబ్బాలు అట్లా అయింది. ఇప్పుడు ఇంకో డబ్బా అయితే అక్కడ సైడ్ అయితే కొట్టాలి. ఒకసారి చూపిస్తా చూడండి. ఈ డబ్బా రిపేర్ అయితే అసలు స్టార్ట్ అవ్వట్లేదు ఒక్కొక్కసారి అయితే. ఇసుంటి డబ్బాలు ఇస్తారు మనకు కొట్టమని. చూడండి ఇక్కడ పెట్టిన స్టాండ్ మీద, మన సైడ్ ఏమో స్టాండ్ ఏమి ఉండదు. ఇగో స్టాండ్ పెట్టిన చూడండి ఇక్కడ. ఈ స్టాండ్ ఇస్తారు, స్టాండ్ మీద పెట్టుకొని మనమే పోసుకోవాలి, మనమే మందు పోసుకోవాలి, మనమే కొట్టుకోవాలి. ఓకేనా. ఇది చౌక్ ఉంది కదా ఇక్కడ, ఇది రేస్ ఉంది కదా, రేస్ పెట్టిన, రేస్ పెట్టి కొట్ ఇది కొట్టిన, ఇది కొడితే ఇది కొడితే స్టార్ట్ అవుతుంది. కానీ ఇగో ఇండ్లకి ఈ పంపు ఇది ఉంది చూడండి, ఇండ్లకేని ప్రెషర్ అనేది రావట్లేదు. ఇళ్ళకైనా వస్తలేదా మరి ఇళ్ళకైనా వస్తలేదా అని చూస్తే ఇళ్ళకైనా వస్తుంది, ఈ పైప్లకైనా కూడా వస్తుంది. కానీ ఇక్కడ ఇది కనబడుతుంది చూడండి, ఇక్కడ ఇండ్లకైనా వస్తలేదు ప్రెషరు. అంత ఏం చేసినా ఇది చౌక్ ఉంటుంది, ఇక చూడండి, ఇక చౌక్ కూడా ఇంకా కిందికే ఉంది. చౌక్ వేసుకొని కొడితే ప్రెషర్ అప్పుడు వస్తుంది. ఇక్కడ చూడు మందు కలుపుకున్న ఇక నీళ్ళు, ఇక ఈ రిగ్గులు, ఇవి మన సైడు ఏమంటారు అంకబెండ్లు అంటారు. మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ అనేది చేయండి. ఓకేనా, ఉంటా మరి, బాయ్.